తట్టడా!
ఏంటి ఏదో బొకే పట్టుకొని వచ్చింది అని అనుకుంటున్నారా? ఇది బొకే కాదండి, మునగాకు. ఈరోజు వీడియోలో ఎన్నో ఔషధ గుణాలు ఉన్నటువంటి మునగాకుతో పప్పు చేయబోతున్నాం.
మునగాకు ఎప్పుడంటే అప్పుడు, ఎక్కడంటే అక్కడ దొరకదండి. అందులోనూ సిటీస్లో మునగాకు దొరకడం అనేది కొంచెం కష్టమే. మీకు కనుక ఇంట్లో కొంచెం ప్లేస్ ఉన్నా సరే ఓ మునగ చెట్టు వేసేయండి. అది దానికి అసలు ఏ మెయింటెనెన్స్ అవసరం లేదండి, దానంతట అదే పెరిగేస్తుంది. ఎందుకంటే ఈ మునగాకుతో ఉన్న బెనిఫిట్స్ అనేవి అంతా ఇంత కాదండి. ఇది హెల్త్కి చాలా చాలా మంచిది. దీనివల్ల మనకి బ్లడ్ షుగర్ లెవెల్స్ అదుపులో ఉంటాయి. అండ్ దీంట్లో ఆర్థరైటిస్ని తగ్గించే గుణాలు ఉన్నాయి. అండ్ ఎముకలు చాలా బలంగా తయారవుతాయి. ఇలా ఒకటి రెండు కాదండి, చాలా అంటే చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి మనకి దీంతో. దీంట్లో విటమిన్ సి కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. అండ్ యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి, చాలా న్యూట్రియంట్స్ ఉంటాయి. సో అందుకే మీకు మునగాకు ఎక్కడైనా కనిపిస్తే వెంటనే ఇంటికి తెచ్చేసుకోండి. మునగాకుతో మీరు ఏ రెసిపీ చేయగలిగితే ఆ రెసిపీ చేయండి. ఒకవేళ మీరు వంటల్లో మునగాకు కనుక తినలేకపోయినట్లయితే మునగాకు పొడి చేసుకొని ఆ పొడిని రోజు ఒక ముద్ద అన్నంలో కలుపుకొని తిన్నా సరే మీకు చాలా చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి దాంతో. మునగాకుని ఎప్పుడైనా శుభ్రంగా కడుక్కోవాలండి. నేను ఇక్కడ రెండు మూడు సార్లు మునగాకుని కడిగేసి దాంట్లో ఉప్పు, పసుపు వేసి ఆకు మునిగేదాకా వేడి నీళ్లు పోసి ఒక పది నిమిషాల పాటు పక్కన పెట్టేసేయండి. ఈ మునగాకు పప్పు మనం పెసరపప్పుతో చేసుకోవచ్చు, కందిపప్పుతో చేసుకోవచ్చు. నేను ఇక్కడ కందిపప్పుతో చేస్తున్నాను. అయితే మీరు ఏ పప్పుతో చేసినా సరే పప్పుని ముందుగా నానబెట్టుకోవడం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే పప్పులు కనుక నానినట్లయితే మనకి గ్యాస్ లాంటి సమస్యలు రాకుండా ఉంటాయి. లేదంటే అవి కడుపులోకి వెళ్ళిన తర్వాత కడుపంతా ఉబ్బరంగా అనిపిస్తూ ఉంటుంది. సో దీన్ని అవాయిడ్ చేయడం కోసం ఫస్టే పప్పులని మనం నానబెట్టుకోవాలి. మీరు ఎంత ముందుగా నానబెట్టుకోగలిగితే అంత ముందుగా నానబెట్టేసుకోండి. మీరు ఒకవేళ రేపు పప్పు చేయాలని కనుక డిసైడ్ అయినట్లయితే ఆ ముందు రోజు నైటే దాన్ని సోక్ చేసి పెట్టండి పప్పుని. తెల్లారి వండేసుకుంటే ఇంకా ఈజీగా ఉంటుంది. మునగాకుతో ఏ రెసిపీ చేసినా సరే మునగాకు కాడలు మాత్రం రాకుండా చూసుకోండి. ఓన్లీ ఆకు మాత్రమే మనం తెంపుకోవాలి. కాడలు వస్తే మనకి టేస్ట్ అంతా బాగోదు. సో జాగ్రత్తగా ఆకులను మాత్రమే తెంపుకొని వేసుకోండి. నేను ఇక్కడ మునగాకు పప్పులో కొంచెం చింతపండు రసం అండ్ ఒక టమాటో కూడా వేశాను. ఎందుకంటే కొంచెం పులుపు టేస్ట్ వస్తే పప్పు చాలా రుచిగా ఉంటుంది. మీలో ఎవరైనా వెయిట్ లాస్ డైట్లో ఉన్నా సరే హ్యాపీగా ఈ పప్పు చేసుకొని తినొచ్చు. ఎందుకంటే దీనిలో క్యాలరీస్ అనేవి చాలా తక్కువ అండ్ న్యూట్రియంట్స్ చాలా ఎక్కువ. సో హ్యాపీగా ఈ పప్పు చేసుకొని తినేసేయచ్చు మీరు. మీకు హెల్దీ స్కిన్ ఉండాలన్నా, మంచి హెయిర్ గ్రోత్ కావాలన్నా కూడా ఈ మునగాకు అనేది హెల్ప్ చేస్తుంది. మీరు ఇక్కడ దాకా వచ్చారంటే మీకు ఈ వీడియో నచ్చింది, దయచేసి లైక్ చేసి ఆ విషయాన్ని నాకు తెలిసేలాగా చేయండి. అలాగే మరిన్ని హెల్తీ రెసిపీస్ కోసం అండ్ హెల్త్ గురించిన విశేషాల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.